చిన్నికి ఒక్కసారిగా మొత్తం నిజం తెలిసిపోయింది. చిన్ని వాళ్ళ అమ్మకు ఫోన్ చేద్దామని వెళ్తుంది సిగ్నల్ దొరకకపోవడంతో. ఆ టైంలోనే మహి కూడా వెళ్తాడు. ఇద్దరు కలిసి అనుకోకుండా నెలవంకను చూడడం అయితే జరుగుతుంది. నెలవంకను చూసి మంచి మొహం చూస్తే మంచి జరుగుతుందని వీళ్ళ ఫీలింగ్ అనమాట. అయితే చిన్ని ఏమో ఈ పాటికి ఇంట్లో ఉంటే అమ్మ నాన్న తమ్ముడు ఫేస్ చూస్తుండేవాడిని, ఇప్పుడు ఎవరి ఫేస్ చూడాల్సి వస్తుందో ఏమో అని కళ్ళు తెరిచే లోపే ఇక మహి కూడా నా తన చిన్ననాటి స్నేహితురాలు చిన్ని ఫేస్ చూడాలని అయితే అనుకుంటూ ఫోన్లో ఇప్పుడు ఆ ఫోటో ఎక్కడుందో ఏమో అని అయితే అనుకుంటూ సడన్గా ఒక శబ్దం రావడంతో ఇద్దరు కళ్ళు తెరిచి చూస్తారు, ఒకరినొకరు చూసుకుంటారనమాట. మహి విషయంలో ఏంటి, చిన్నిని చూస్తే తనకు మంచి జరుగుతుంది అని ఇక డైరెక్ట్గా చిన్నీనే చూశాడు. కానీ చిన్ని అన్న విషయం అయితే మాడికి కూడా తెలియదు అనమాట. అయితే నీ మొహం చూశాను, ఏం జరుగుతుందో ఏమో, నా లైఫ్లో ఉన్న స్పెషల్ పర్సన్ ఫస్ట్ ఫేస్ కానీ చూస్తుంటే మంచి జరుగుండేదని అయితే చెప్తాడు. నేను కూడా నీ మొహమే చూశాను, మా అమ్మ నాన్నల ఫేస్ చూస్తుంటే నాకు మంచి జరుగుండేది, ఏమైనా అవ్వాలి తర్వాత చెప్తాను నీకు అని అయితే చెప్తూ ఉంటుంది. అసలు స్పెషల్ పర్సన్ అంటున్నావు, నీ గర్ల్ ఫ్రెండ్ ఏంటి, అయినా నీ మోహన్ గర్ల్ ఫ్రెండ్ ఎక్కడ ఉంటుందో త్రీ ఫీట్ మెయింటైన్ చేస్తావు కదా అని అయితే అనుకుంటూ ఉంటే ఇక ఫోన్లో ఉన్న ఫోటోని వెతుక్కొని తీసుకొని చూస్తూ ఉంటాడు అనమాట. అయితే ఎవరు ఆ స్పెషల్ పర్సన్ చూద్దాము అని దొంగచాటుగా చూస్తూ ఉంటుంది. మహి ఏమో చిన్ని ఫోటోని చూసుకుంటూ మురిసిపోతూ ఉంటాడు. అయితే కరెక్ట్గా చిన్ని చూసే సమయానికి అనమాట ఇక తిరిగేస్తాడు. ఏయ్ ఏం చేస్తున్నావు అంటూ మాట్లాడతాడు. ఆ స్పెషల్ పర్సన్ ఎవరా అని చూద్దాం అనుకున్నాలే, అయినా ఆమె ఏమైనా పైనుంచి కింద ఊడిపడిందా ఏంటి అన్నట్టు తిడుతూ మాట్లాడుతుంది. చిన్ని గురించి చిన్ని తిడుతూ మాట్లాడుతుంది. మొత్తం మీద అయితే వాళ్ళిద్దరి మధ్యన గొడవలు జరిగి ఇద్దరు వెళ్ళిపోతారు. ఈ లోహిత ఇంట్లో డబ్బులు కొట్టేసి మరీ పనికి మారింది. ఇక్కడ వాళ్ళన్న వేరే వాళ్ళకి అప్పు కట్టాల్సిన డబ్బులు తీసుకొచ్చి ఇక్కడ పార్టీ అరేంజ్ చేస్తూ ఉంటుంది వరుణ్ణి బుట్టలో వేసుకోవడం కోసం. అక్కడేమో డబ్బులు దొరకలేదు, డబ్బులు లేవని వాళ్ళు బాధపడుతూ ఉంటారు. ఇక్కడేమో ఈ ప్లాన్లో ఉంటుంది.